మహిళా వివక్షత, సమాజంలోని అసమానతలపై అలుపెరగని పోరాటం చేసిన భారతదేశపు తొలి పంతులమ్మ సావిత్రిబాయి పూలే అని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పేర్కొన్నారు. Singareni B C association pit secretary Cheruku Srinivas ఆధ్వర్యంలో నిర్వహించిన సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరై పూలే చిత్రపటానికి పూలమాలలతో ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే విశేషాలు, సామాజిక సమానత్వం కోసం ఆమె చేసిన కృషిని వివరించారు. మహిళా సాధికారతకు నిలువెత్తు రూపం సావిత్రిబాయి పూలే అన్నారు. సావిత్రిబాయి పూలే చూపిన దారిలో నడవడమే మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్లే మార్గమన్నారు. విద్య ద్వారా ఆర్థిక సామాజిక ప్రగతిని సాధించవచ్చని, అందరూ కలిసికట్టుగా పనిచేసి మహిళా సాధికారతను ముందుకు తీసుకెళ్లాలన్నారు.
సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతి శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాం. సింగరేణి కార్మికుల మధ్య ఇది రెండవసారి, గత ఏడాది ఇప్పుడు కూడా సావిత్రిబాయి పూలే గారి జయంతి వేడుకల్ని నిర్వహించుకోవడం నిజంగా కూడా చాలా గొప్ప విషయంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ దేశంలోనే మొదటి ఉపాధ్యాయురాలు, మహిళల కోసం, మహిళల యొక్క మహిళలు విద్యావంతులైతేనే రాణించగలుగుతారు అనేటువంటి సదుద్దేశంతో నూట తొంభై నాలుగు ఏండ్ల కిందట వారు పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడవ తారీఖు వారు జన్మించడం జరిగింది. నూట తొంభై నాలుగు ఏండ్ల కిందటనే మహిళలకి అక్షర జ్ఞానం అవసరం అని చెప్పి ఆనాడు తన భర్తనే జ్యోతిబా పూలే గారిని గురువుగా ఎంచుకొని వారి దగ్గర విద్యాభ్యాసం నేర్చుకొని మహిళలందరికీ కూడా అక్షర జ్ఞానాన్ని నేర్పించాలని వారానాడు గ్రహించడం నిజంగా కూడా చాలా గొప్ప విషయం. స్త్రీ జాతికి దేవతామూర్తి లెక్క ఇవాళ మాలాంటి వాళ్ళం ఎంతో మంది నాయకులుగా ఎదిగినామంటే వారు అందించినటువంటి భిక్షనే ఈరోజు మీ ముందు మమ్మల్ని నిలబెట్టింది. ఇవాళ సింగరేణి కార్మికులంటేనే దేశ సరిహద్దుల్లో పనిచేసేటువంటి సైనికుల్లాగా భావిస్తాము. అలాంటి సైనికులని ఈ దేశానికి అందించినటువంటి స్త్రీమూర్తులకి దేవతామూర్తి సావిత్రిబాయి పూలే గారు. ఇవాళ ఇవాళ నిజంగా కూడా వారి యొక్క ఆశయాలని, వారి యొక్క ఆలోచన విధానాన్ని తప్పకుండా మనమంతా కూడా ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కేవలం ఆనాడు సతీ సహా గమనం, భర్త చనిపోతే భార్యను కూడా భర్తతోటే చితిలో నిప్పు పెట్టేటువంటి సమయం నుండి, ఆడవాళ్లకు చదివేందుకు వంటింటికే పరిమితం కావాలనేటువంటి సమయం నుండి, బాల్య వివాహాలు జరిగేటువంటి సమయం నుండి వాళ్ళ ఆడవాళ్ళు అంతరిక్షంలో అడుగు పెడతా ఉన్నారంటే వారి యొక్క కృషి.
ఈ కార్యక్రమంలో బీసీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి యతిపతి సారంగపాణి, కోశాధికారి ఉట్ల దేవాచారి, గని మేనేజర్ డి రమేష్, ఇతర అధికారులు, అన్ని యూనియన్ల పిట్ సెక్రటరీలు, బీసీ సంఘం ప్రముఖులు సతీష్ మానాల, శ్రీనివాస్, పెరక మహేందర్, ఇక్బాల్ షరీఫ్, జనగామ రాజలింగు, అంకులు, స్వప్న, కోమల మహేష్, మచ్చ విశ్వాస్ తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడొక చిన్న విరామం.
శ్రీకాంత్ కంటి దవాఖానా గోదావరిఖని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. అత్యాధునిక కంటి శుక్లం ఆపరేషన్ కొరకు ఇతర మహానగరాలకు వెళుతున్నారా? ఆగండి, ఈ సదుపాయం ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో అందుబాటులో ఉంది. ఇక్కడే పుట్టి పెరిగిన విశేష అనుభవం కలిగిన కంటి doctor L Srikanth M B B S D O గారి ఆధ్వర్యంలో స్థాపించబడిన శ్రీకాంత్ కంటి దవాఖానా నందు ఇప్పుడు కుట్టు లేకుండా, కట్టు లేకుండా, కంటి మత్తుసూది లేకుండా కేవలం చుక్కల మందుతో ఫాకో పద్ధతి ద్వారా కంటి శుక్లం ఆపరేషన్ చేసి గంటలోనే డిశ్చార్జ్ చేయబడును. కంటి నల్లగుడ్డు పైకి వచ్చే కండ టెరిజియం కు చికిత్స చేయబడును. బీపీ, షుగర్ రోగులకు వచ్చు డయాబెటిక్ రెటినోపతి మరియు రెటినాకు సంబంధించిన అన్ని పరీక్షలు చేయబడును. కనురెప్పలతో కంటికి రక్షణ శ్రీకాంత్ కంటి దవాఖానాతో మీ కనులకు పూర్తి సంరక్షణ. మెరుగైన కంటి చికిత్స కొరకు నేడే సంప్రదించండి శ్రీకాంత్ కంటి దవాఖానా, Reddy complex, life line hospital ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell numbers eight nine one nine six three four two seven five మరియు eight zero seven four nine double one six three two.